హాయ్ అండి, welcome back to kusumaa Thoughts. ఈరోజు మనం స్వామి మాల ధరించడం అంటే ఏంటి, అసలు మాల అంటే ఏంటి, ఎందుకు ధరించాలి, కొంచెం ఈ విషయం గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. స్వామి మాల అంటే ఒక అయ్యప్ప స్వామి మాలే కాదండి, ఏ స్వామి మాల అయినా ధరించడం ఏంటి. మాల అంటే, మాల ధరించడం అంటే త్యాగం అని అర్థం. నువ్వు త్యాగం చేస్తున్నావు అని అర్థం. దేన్ని త్యాగం చేస్తున్నావు? తిండిని, నువ్వు కట్టుకునే బట్టల్ని, నువ్వు ఇంకా మనకి వేరే వేరే అలవాట్లు ఉంటాయి కదా, వాటిని త్యాగం అని మాత్రం దయచేసి అనుకోకండి. ఇవి త్యాగం కిందికి రావు. త్యాగం అంటే నువ్వు మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం మాల వేస్తున్నావు అంటే, అయ్యప్ప స్వామి మాలనే అనుకోండి, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల కాబట్టి వేస్తున్నావు అంటే ఈ సంవత్సరం నీలోంచి దేన్ని తీసి స్వామికి ఇచ్చేసావు? నీ ఒంట్లోంచి నీ బాడీతో సహా ఎదిగినవి కొన్ని ఉంటాయి. అహంకారం, ఈగో, ఒకరి మీద నోరేసుకొని పడిపోవటం, సిగరెట్ తాగటం, మందు తాగటం, ఒకరిని బాధ పెట్టడం, ఒకరి దగ్గర అప్పు తీసుకొని ఎగరగొట్టడం, చాలా డబ్బులు కావాలంటే ఒకలాగా బిహేవ్ చేయటం, డబ్బులు ఇయ్యండి అంటే ఇంకొకలాగా బిహేవ్ చేయటం, నేను ఒక్కరిని బాగుంటే చాలు అనుకునే స్వార్థపరులు, వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ మీరు అని నేను చెప్పట్లేదు, ఉన్నవాళ్ళు. దీంట్లోంచి దేన్ని ఏ సంవత్సరం మీరు స్వామి పాదాల దగ్గర వదిలేశారు? మీకు మీరు ఒకసారి కూర్చొని అంచనా వేసుకోండి. దయచేసి మీకు మీరు కూర్చొనన్నా మెడిటేషన్లో అనుకోండి. మాల వేయటం, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి కొంతమంది మాల వేసుకుంటూ ఉంటారు. స్వామి నాకు ఉద్యోగం ఖచ్చితంగా మీరు అడగాల్సిన మాటే. సరే, స్వామి మాల వేసుకున్నావు, ఉద్యోగం ఇచ్చాడు అనుకుందాం, స్వామి కోసం నువ్వేం చేసావు? ఆ క్వశ్చన్ మీకు ఎప్పుడూ రాదు, చాలామందికి రాదు అసలు. నేను మొక్కాను, నేను మా స్వామి కోసం, స్వామి నాకు ఉద్యోగం ఇచ్చాడు, స్వామి కోసం నేను మాలేశాను. స్వామి కోసం నువ్వు మాల వేసి ఆయనకి రుణం తీర్చుకోవడం కాదు. సో అందుకే అంటున్నా, మాల వేసుకోవడం అంటే రుణం తీర్చుకోవడం కాదు, మాల వేసుకోవడం అంటే త్యాగం చేయటం. నువ్వేం త్యాగం చేసావు? నీలోంచి దేన్ని వదిలేసావు? మీకు మీరు దయచేసి ఫస్ట్ అవగాహన తెచ్చుకోండి, మాల అంటే ఏంటి. ఈ మాట విన్న తర్వాత ఎవరో ఒక్కరన్నా, ఒక్క మనిషి అన్నా మారితే ఆ అయ్యప్ప స్వామి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను అయ్యప్ప స్వామిని. మీరేమంటారో, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అది కూడా తెలియజేయండి. కానీ ఏ ఒక్క మనిషి అన్నా మారితే నా ఈ ప్రయత్నం ఎంతో ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. మీకు దీని గురించే కాదు, ఇంకా దేని గురించి అయినా నేను ఇలాగే మాట్లాడాలి అని అనిపిస్తే, ఇలాగే చెప్పాలి ధైర్యంగా అనిపిస్తే, ఏదన్నా ఒకటి మీరు నాకు కమెంట్ చేయండి, మీరు దీని గురించి మాట్లాడగలుగుతారా అని. నేను మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను. కానీ ఒకటి, మాల వేసి చాలామంది ఏదేదో ఇబ్బందికరమైన పనులు చేస్తున్నారు. ప్లీజ్ మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలండి. దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మాల వేసుకొని ఎలాంటి తప్పుడు పనులు చేయకండి. ఆ కర్మ ఎవరో అనుభవించరు, వేరే వాళ్ళు, మీరే అనుభవిస్తారు. కానీ మీరు అంటే మీ కుటుంబ సభ్యులు వస్తారండి. దయచేసి వాళ్ళెవ్వరికీ ఎలాంటి ఆపద కలగకూడదని మీరు ఎంతో ప్రయత్నం చేసి వాళ్ళ కోసం ఎన్నో కష్టపడుతూ ఉంటారు. అలాంటిది మీరు చేసే ఒక చిన్న తప్పు వల్ల ఆ కర్మ ఫలితము ఇంట్లో వాళ్ళు అనుభవిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. నేను దీంట్లో ఫస్ట్ చెప్పింది ఒకటే, త్యాగాన్ని మీరు దయచేసి మనసులో పెట్టుకోండి. ఇంక పైన దీన్ని ఒక 10 మందికి చెప్పండి, మారుతారు.